తుని పట్టణం సాయినగర్లో సాయిబాబా వారి ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. 24వ వార్షికోత్సవం సందర్భంగా కాకాడ హారతి, పంచామృత అభిషేకాలు, సహస్ర పుష్పార్చన, భజన వంటి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. అనంతరం భారీ సమారాధన నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని బాబావారి ప్రసాదాన్ని స్వీకరించారు. గ్రంథి గణేష్, చింతకాయల ప్రసాద్, మందపల్లి వెంకటకృష్ణ, చిన్నిరెడ్డి, మలిపెద్ది త్రిమూర్తులు, రాజు, రాఘవులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున గుడి కట్టి 23 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 24వ సంవత్సరంలోకి వచ్చాం. అప్పటి నుంచి కూడా ఈ సాయినాథుడికి సాయినగర్లో ప్రతిరోజు కార్యక్రమాలు జరుగుతున్నాయి, అన్ని కార్యక్రమాలు కూడా. అలాగే లక్షవారం పూట ప్రతి లక్షవారం కూడా పేదలకి ఇంచుమించు 400 నుంచి 500 మందికి అన్నదానం చేస్తున్నాం. అదే కాకుండా వినాయక చవితి నాడు, తర్వాత ఈరోజు ఎక్కువగా అత్యంత ప్రతిష్టాత్మకంగా అన్ని కార్యక్రమాలు చేపడుతూ పల్లకీ సేవే కాకుండా ఇంచుమించు సుమారుగా 1500 మంది వరకు కూడా అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు విగ్రహం స్థాపించి కరెక్ట్గా ఇవాళకి నిర్మించి 24 సంవత్సరాలు అయింది. దాతలందరూ కూడా చాలా వరకు ప్రతి లక్షవారం కూడా మేము ఉన్నాము, మేము చేసుకుంటామని చెప్పి ప్రతి లక్షవారం వాళ్ళకి తోచింది వాళ్ళు చేయడం వల్ల మేము ఇది కార్యక్రమం జరిపించడానికి అవకాశం కుదురుతుంది. అంతేకాకుండా ఈ గుడికి ఎంతోమంది దాతలు వచ్చి ఈ షట్లు నిర్మించడం దగ్గర నుంచి, తర్వాత అంజిబాబు గారిని వచ్చి ఇప్పుడు ఈ ప్రత్యేకంగా గుడి అంతటిని కూడా రెన్యూ.
జై సాయిరామ్. సాయినగర్లో సాయి మందిరాన్ని గత 26 సంవత్సరాల నుంచి ఉంచినా కానీ ఈరోజు దాతల సహకారంతో అనేక అభివృద్ధులు జరిగి ఈరోజు ఎన్నో మార్పులతో చాలా అభివృద్ధి చెంది ప్రతి లక్షవారం నాడు కనీసం 300కి తగ్గకుండా భక్తులకి అన్నదానాలు సమర్పిస్తూ అనేక మంది దాతలతే షెడ్లు ఈ ఆలయ కమిటీ యొక్క అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి భక్తులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.